ఓం నమో వెంకటేశాయ. Welcome my channel Miryala Kavitha vlogs. ఇదైతే తిరుమల సేవకి వెళ్ళినాం కదండి మేము. సేవకి వెళ్ళినప్పుడు ఏ ఏ సేవలు పడినాయి మాకు, ఎక్కడెక్కడ చేసినాం సేవలు అనే వీడియో అనమాట. మాకైతే చాలా మంచి మంచి సేవలు పడినాయి. మామూలుగా ఎవరికైనా వారం రోజులు ఒక్కటే సేవ పడుతుంది. ఇప్పుడు అట్లా పెట్టిరనమాట రూలు. ఇంత ముందైతే మనకి వారం రోజులు రోజు ఒక సేవ వేసేది. ఇప్పుడు వారం రోజులు ఒక్కటే సేవ చేసుకోవాలి మనం ఎవరైనా. కాకపోతే మాకు కూడా అలానే కాజు సేవ పడింది వారం రోజులు. కాగా కాకపోతే కాజు సేవ లేదనమాట ఇప్పుడు. మా అదృష్టం కొద్దీ కాజు సేవ లేదు. లే దానికి మిషన్ వచ్చిందంట. అందుకని మాకు రోజు ఒక సేవ పడిందనమాట. చాలా మంచిగా మేము ఎప్పుడు చేయలేదు కూడా ఈ సేవలు, ఎప్పుడు చూడలేదు కూడా ఆ ప్లేసులు. అంత మంచి మంచి సేవలు పడ్డాయి మాకు. ఆ సేవలన్నీ మీకు చూ చూపిస్తామండి ఎలా చేసినాం ఏం సంగతి అనేది. ఇలా మనకి బస్సు వస్తుంది. మనం దూరంగా ఎక్కడ సేవ పడినా మనకి వాళ్ళే టీటీడీ వాళ్ళు బస్ తీసి బస్సులో తీసుకెళ్ళి మళ్ళీ మనకి సేవ అయిపోయిన తర్వాత ఇంటికి తీసే సేవ సంద దగ్గర తీసుకొస్తారు. ఆరు గంటలు సేవ కంప్లీట్ కాగానే మళ్ళీ ఆ టైంకి వాళ్ళే వచ్చి పికప్ చేసుకుంటారు అనమాట. చాలా బాగుంది స్పెషాలిటీ. ఎట్లా పడితే అట్లా మనకి అంత సేఫ్టీ అనమాట. అంత సేఫ్టీ మెయింటైన్ చేస్తారు అక్కడ. ఇది వకుళమాత కిచెన్లో వేసారు మాకు ఫస్ట్ డే వన్ అనమాట. డే వన్ సేవ ఇది. ఫస్ట్ రోజే మాకు వకుళమాత కిచెన్లో పడింది. వకుళమాత కిచెన్ మేము చూడడం కూడా ఫస్ట్ టైమే. అసలు అదొకటి ఉంటుందని కూడా మాకు తెలియదు. దీంట్లో మనము ఏం చేస్తామంటే మామూలుగా వడలు వేస్తారు, ఇప్పుడు కొత్తగా వడలు పెట్టారు కదండి, ఆ వడలు తయారు చేస్తారు ఇక్కడ. వడలు దానికి సంబంధించిన పప్పు ముడి సరుకు మొత్తం ఇక్కడే ఉంటుంది. ఆయిలు పప్పులు అవన్నీ కూడా మా వాళ్ళందరికీ అక్కడే పడింది అనమాట. మేము ఫస్ట్ అయితే పప్పులు అవన్నీ క్లీన్ చేసి పప్పు బస్తాలు కాసేపు అన్నీ క్లీన్ చేసినాం. ఇవన్నీ ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారండి, ఎట్లా పడితే అట్లా చెయ్యరు. ఏది ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ మంచి నీట్గా పెడతారు టీటీడీ వాళ్ళు. ఏ శుభ్రతలో మంచిగా నెంబర్ వన్ అనమాట శుభ్రత. మేము చూస్తున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఏదైనా ఆ బస్తాలు అట్లనే ఇప్పి పొయ్యొచ్చు, కానీ పొయ్యరు. నీట్గా చెరిగిపిచ్చి దాంట్లో ఎన్ని ఉన్నా ఏర్పిచ్చి మంచిగా చేస్తారనమాట చాలా బాగా. అలాగా మేము ఒక పది బస్తాలు ఇవి చేసినాము. శనగపప్పు పచ్చెనగపప్పు మొత్తం పది బస్తాలు చెరిగి దాంట్లో ఏమైనా ఉన్నా ఏరి క్లీన్ చేసిన తర్వాత వేరే బ్యాచ్ ఇక్కడికి వచ్చిర్రు. మేము వడల తయారీ దగ్గరికి వెళ్ళినాం అనమాట. వడల తయారీ ఎన్ రోజుకు ఎనభై వేల వడలు అట్లా చేస్తారంట అసలు, రెండు టిప్పులు. ఇదంతా దానికి సంబంధించిన నా కిచెన్కి సంబంధించిన సామాన్ అనమాట. ఆయిల్ ఆయిల్ కానీ అన్నీ బస్తాలు కానీ స్టోరేజ్ చేసుకునేది అనమాట ఇదంతా. అక్కడే మేము అంతా చెరిగినాము, ఇవన్నీ శుభ్రం చేసేది అక్కడే అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంక మేము వడల దగ్గరికి వెళ్ళినాం. వడల దగ్గర ఒక నాలుగైదు గంటలు అయితే స్పెండ్ చేసినాం. చాలా వడలే చేసినాం మేము. ఇలా మనకి పట్టి ఇస్తారు వాళ్ళే మొత్తము, కరివేపాకు అవన్నీ వేసి పట్టిస్తే మనం ఉండలు చేసి చేసిస్తే అక్కడ వేసే వాళ్ళు వేస్తుంటారు. అక్కడ వీడియో తీయొద్దు వడలు వేసే దగ్గర, కానీ ఇది మేము చేస్తున్నాం కదా ఇక్కడ రూమ్లో కూర్చొని అవి తీసినాం తీసుకున్నాం అనమాట.
వడలు కూడా మా వాళ్ళు చాలామంది వేసిర్రు. చాలా గంటలు నిలబడ్డారు, నాలుగైదు గంటలు నిలబడి మరీ అంతంత పెద్ద పెద్ద కళాయిలలో బాగానే చేసిర్రు. కాకపోతే ఆ వీడియోలన్నీ తీయలేదు, తీయొద్దన్నారు అనమాట. అక్కడ వీడియో ఎలో లేదు. ఇది కొన్ని కొన్ని క్లిప్స్ తీసుకున్నాం మేము అంతే. చాలా బాగా నచ్చింది మాకు ఈ వడల తయారీ అయితే. అసలు ఎంత బాగా చేస్తుర్రో, ఎంత మంది ఉండ్రో అక్కడ. సేవకులు కాక పనోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా రోజు ఇదే పని చేస్తారనమాట. పొయ్యిల దగ్గర ఉండి అన్ని వడలు ఎనభై వేలు తొంభై వేలు వడలు తయారు చేయడం అంటే మామూలు మాట కాదు. దానికి సంబంధించిన మిర్చి, కరివేపాకు ఇవన్నీ అన్నమాట. వడలలో వేసే వరకు ఇక్కడ ఉంటాయి. ఈ ముడి సరుకు మొత్తం దీంట్లోనే ఉంటుంది. ఇక్కడ నుంచి వడలు తయారీ వస్తుంది అనమాట. దానికి సంబంధించిన వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాం మేము ఆ రోజు వరకు. సాయంత్రం ఐదు గంటలు కాగానే మేము వెళ్ళిపోయినాము. ఇంకా అంటే బస్ వచ్చేసింది, ఆ టైం అయిపోయింది కదా, మేము వెళ్ళిపోతాం అనమాట సాయంత్రం ఫైవ్ ఓ క్లాకు. ఇది మా డే వన్ సేవ చాలా బాగా జరిగింది. అసలు చాలా మంచిగా తృప్తిగా అనిపించింది అనమాట. చేతి నిండుగా పని ఉంది, మంచిగా కంటిన్యూగా పని చేసుకున్నాం అందరం, కాసేపు కూడా టైం వేస్ట్ చేయకుండా. మా బ్యాచ్ సేవకులు ఎక్కడికి వెళ్ళినా కూడా టైం వేస్ట్ చేయరండి, పని అసలు బాగా చేస్తారు. కాసేపు కూర్చుందాం అట్లాంటివి ఏం లేవు. వచ్చే మేము ఇలా మాకు వచ్చిన ఈ అవకాశాన్ని, ఈ సేవల్ని ఇలా సద్వినియోగం చేసుకుంటాం అనమాట, టైం వేస్ట్ చేయకుండా. ఇంకా ఎక్స్ట్రా డ్యూటీలు కూడా వేసుకుని మరీ పని చేస్తాము. ఇది డే అది డే వన్ అది అయిపోయింది. ఇప్పుడు డే టూ వీకేసీ ఫైవ్ అని కొత్తగా పెట్టిరనమాట. లాకర్ది లాకర్ మొత్తం ఎన్ని వందల వేల లాకర్లు ఉంటాయి అందులో. ఎంతమంది భక్తులు వచ్చినా రూమ్ దొరకకపోతే ఇక్కడ వీకేసీ ఫైవ్కి రావచ్చు. చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. హాలు, డ్రెస్సింగ్ చేసుకోవడానికి రూము, అద్దాలు, బాత్రూమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. అది కూడా ఒక వీడియో చేస్తా అండి, చిన్న వీడియో. చాలా బాగుంది. వీకేసీ ఫైవ్ అనేది కొత్తగా కట్టిర్రు. ఎవ్వరు రూమ్ దొరకపోయినా బాధపడే పని లేదు. అందులో మాకు సెకండ్ డే పడింది అనమాట. అంటే అన్నదానం ఉంది దాంట్లో, ఒక హాల్ ఉంది, అన్నదానం హాల్ వన్ హాల్ టూ ఉన్నాయి అన్నమాట. దీంట్లో మాకు పడింది సేవ. ఈ రోజు మొత్తం ఇక్కడే గడిచిపోయింది. ఆరు గంటల సేవ పడింది. దీంట్లో సాంబార్ రైసు, పెరుగన్నము అవి పెడుతూనే ఉంటారు ఉదయం లెవెన్ నుంచి మధ్యాహ్నము త్రీ వరకు. మళ్ళీ ఒక గంట బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఫోర్ నుంచి స్టార్ట్ చేస్తారు నైట్ నైన్ వరకు. ఎవరైనా ఈ లాకర్లు తీసుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి భోంచేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఒక స్వీటు అవి రెండు పెడతారు, ఒక పచ్చడి వేస్తారు, పచ్చడి పెడతారు. చాలా బాగుంది. దీంట్లో మాకు సేవ ఈ సేవ అయితే బా ఈ సభ్యులంతా మా వాళ్ళే. పదిహేను మంది మా బ్యాచ్ పడ్డది, రెండు బ్యాచ్లు పడ్డది. మా తర్వాత వాళ్ళు, వాళ్ళ తర్వాత మేము అలా చేసుకున్నాం అనమాట. వీళ్ళంతా మా బ్యాచ్ చాలా బాగా పనిచేసుకుంటారు, చాలా బాగా సేవలు చేస్తారు. సేవ చేయడం బాగా ఇంట్రెస్ట్ వాళ్ళకి. కాసేపు టైం వేస్ట్ చేయరు. కొంత కొంతమంది అయితే కాసేపు కూర్చుందాము కాసేపు అట్లా అనుకుంటారు, కానీ వీళ్ళు అట్లా అసలు అనుకోరు. ఇంకా ఈ పని లేకపోయినా కల్పించుకొని చేసేస్తుంటారు అనమాట. అంత బాగా పని చేసుకుంటారు ఉన్నంతసేపు, ఆరు గంటల సేపు కూడా కంటిన్యూస్గా.
ఎవరైనా రూమ్ దొరకని వాళ్ళు ఇక్కడకు రావచ్చు. ఇక్కడ లాకర్ అవి తీసుకోవచ్చు. ఇక్కడ భోంచేయొచ్చు మంచిగా. చాలా బాగుంది. ఇక్కడ కూడా మనకి సిఆర్ఓ ఆఫీస్ వెనకాలే అన్నమాట ఇది. చాలా ఈజీ కూడా అడ్రస్సు. బస్సు కూడా ఇక్కడ ఆపుతుంది. మన కింది నుంచి పైకి వచ్చే బస్సు కూడా డైరెక్ట్ ఇక్కడ ఆపుతుంది అనమాట. మా డే టూ సేవ ఇలా గడిచింది. దీంట్లో చాలా ఆనందం వేసింది మాకు. అందరికీ అన్నం వడ్డీయడము ఇలా మంచిగా అనిపించింది అనమాట మాకు. చాలా బాగుంది. ఇప్పుడు డే త్రీ నారాయణగిరి షెడ్లు అనమాట. ఈ మూడో రోజు మాకు సేవ నారాయణగిరి షెడ్ల దగ్గర పడింది. నారాయణగిరి షెడ్లు కూడా ఫ్రీ లైన్ వాళ్ళ అనమాట. ఫ్రీ లైన్ వాళ్ళు రూమ్స్లలో ఉంటారు కదా, షెడ్స్లలో అది అనమాట ఇది. ఇదంతా వాళ్ళే. ఆ రోజు సండే రోజు కావడం వల్ల చాలా మంది ఉన్నారు జనాలు. షెడ్లన్నీ ఫుల్ అయిపోయినాయి. అక్కడ సాంబార్ రైస్ పెడతారనమాట. ఆ సేవ పడింది మాకు ఇక్కడ. ఇక్కడ కూడా చాలా కంపార్ట్మెంట్స్ ఉంటాయి. వాటి ఇవన్నీ నిండిన తర్వాత ఒక్కొక్కరిని ఇట్లా వదులుతుంటారు ఒక్కొక్క రూమ్లోకి వెళ్ళి. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళా వైకుంఠం టూకి వెళ్తారు వీళ్ళు, ఫ్రీ దర్శనం వాళ్ళు. అంతా ఒక పన్నెండు గంటలు అట్లా వెయిట్ చేస్తే కానీ స్వామివారి దర్శనం అయితే దొరుకుతుంది వీళ్ళకి. ఇదంతా లైనే, గోవిందా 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 అనుకుంటూ చాలా బాగుంది. ఎక్కడ చూసినా హరినామ స్మరణ, గోవిందనామ స్మరణ. అసలు ఈ కొండలలో ఇక్కడ ఈ నారాయణగిరి గిడ్ల నారాయణగిరి షెడ్ల దగ్గర అయితే అసలు చాలా బాగుంది ప్రశాంతంగా. ఒక్కొక్క రూమ్ వదులుతుంటే వాళ్ళ ఆనందానికైతే అసలు అవధులు లేవు. అసలు చూస్తుంటే ఎంత ఆనందం వేసిందో మాకైతే. స్వామివారి కోసం ఎక్కడెక్కడి నుంచో చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని, ముసలోళ్ళని అందరినీ తీసుకొని ఎక్కడెక్కడ దూరాల నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళ కళ్ళల్లో అసలు అంత ఆనందము. మేము స్వామివారికి ఇంకొక గంటలో రెండు గంటల్లో దర్శనం చేసుకుంటాం, అంత ఆనందం వేస్తుంది వాళ్ళకి. అలా వాళ్ళని చూస్తుంటే మాకు కూడా చాలా మంచిగా అనిపించింది. వాళ్ళందరికీ మేము మా చేతులతో వడ్డీయడము ఇంకా బాగా అనిపించింది అనమాట. మంచి ఇక్కడ పాలు, సాంబార్ రైసు ఇవన్నీ కూడా ఇస్తుంటారు. సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అందరికి పాలు వస్తాయి. చిన్నపిల్లలకైతే నా నార్మల్గా పొద్దుకులు పాలు ఉంటాయి ఏ టైంలో వచ్చినా కూడా. పెద్దోళ్ళకి అందరికి మాత్రం టీ బదులు పాలే ఇస్తారు సాయంత్రం ఐదు గంటలకి. ఫస్ట్ అయితే రాగానే సాంబార్ రైస్ ఇదైతే వడ్డం చేస్తారు. ప్రతి రూమ్లోకి ఎవరైనా రాగానే ఫస్ట్ ఇది పెట్టేస్తూనే ఉంటారు అనమాట. అందులో కూడా టీవీలు అవన్నీ స్పెషాలిటీస్ బాగున్నాయి. టీవీలు, ఆ టీవీ చూసుకుంటూ కూర్చుంటారు భక్తులందరూ కూడా. ఇలా మంచి మంచి సేవలు మాకు పడడము మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. మంచిగా చేసుకున్నాం సేవలు అయితే. ఓం నమో వెంకటేశాయ. ఇంతటి అదృష్టాన్ని మాకు ఇచ్చినందుకు ఆ వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు అయితే రుణపడి ఉంటాం మేమైతే. ఓం నమో వెంకటేశాయ. సత్సంగంలో వాళ్ళు చెప్తారనమాట, మీ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం వల్ల మీరు ఇంత ఈ సేవ చేసుకునే భాగ్యం మీకు లభించిందమ్మా.
మీరు చేసుకునే ఈ భాగ్యము, ఈ సేవలు మీ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి తరతరాలు కూడా ఉంటుంది అని స్వామివారికి భక్తులకు చేసిన సేవ ఎక్కడికి పోదు అని వాళ్ళు చెప్తుంటారు అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది మన వాళ్ళు చెప్పేటప్పుడు అయితే మాకైతే నిజమే కదా అనిపిస్తుంది. ఇంతమంది వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఉన్న వాళ్ళల్లో మమ్మల్ని స్వామివారు భక్తుల కోసం సేవకు ఎంచుకున్నాడంటే అది మా అదృష్టం, మా మహద్భాగ్యం అనే మేము భావిస్తాము. ఇది మేము రెండోసారి వెళ్ళినాం సేవకి. రెండుసార్లు మంచి సక్సెస్ఫుల్గా మంచి మంచి సేవలు పడ్డాయి, మంచిగా చేసుకున్నాం అనమాట. ఎప్పుడు సంవత్సరం సంవత్సరం వెళ్దాం అనుకుంటున్నాము. ఆ స్వామివారి దయ వల్ల ఆయన కరుణించి మమ్మల్ని ఎంచుకుంటే మాత్రం మేము కంపల్సరీ వెళ్తాము. ఇలా వాళ్ళకి పెడుతుంటే వాళ్ళు తిని తృప్తిగా ఉంటే ఎంత ఆనందంగా వేస్తుందో మనకి. అది చేసే వాళ్ళకే తప్ప చూస్తే చెప్తే అర్థం కాదు ఈ పరిస్థితి. చేస్తుంటేనే అనుభవం ఇది తెలుస్తుంది మనకి, ఆ ఫీలింగ్ అనేది. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేతుము, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా. ఓం నమో వెంకటేశాయ గోవిందా. ఇలా అనుకుంటూ పాటలు పాడుకుంటూ ఆ స్వామివారి పాటలు వస్తుంటే వినుకుంటూ ఈ సేవ చేసుకుంటూ సాయంత్రం ఉదయం వెళ్ళినాం మేము టెన్కి వెళ్ళినాం. సాయంత్రం ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు కూడా అక్కడనే సేవ చేసుకున్నాము. డే త్రీ సేవ అనమాట ఇది, మూడవ రోజు. మాకు నాలుగవ రోజు కూడా పూల దాంట్లో పడింది, అంటే పూల సేవ, టెంపుల్ డ్యూటీ వచ్చింది. డే టూలోనే మాకు టెంపుల్ డ్యూటీ వచ్చింది. టెంపుల్ డ్యూటీ కూడా ఎలా వచ్చింది, ఎట్లా వచ్చింది, మాకు ఎక్కడెక్కడ టెంపుల్లో ఎవరెవరికి ఎక్కడెక్కడ పడ్డది, ఏ కార్డు ఇస్తే ఎలాగా, అది కూడా నేను ఒక వీడియో చేసి పెడతా, చాలా బాగుంటుంది చూడండి. ఏదైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. చాలా మంచి మంచి వీడియోలు వస్తాయి చూడండి. ఏడు రోజుల సేవలో ఒకరోజు మనకు టెంపుల్ డ్యూటీ కూడా వేస్తారు. ఆ రోజు స్వామిని దర్శించుకోవచ్చు. టెంపుల్ డ్యూటీలో లోపల లోపల గర్భగుడిలో కూడా పడుతుంది, అది కూడా చూడొచ్చు. మాకు పడింది ఆ సేవ ఎలా పడింది, ఏం సంగతి అనేది మీకు చెప్తాము. లాస్ట్ డే మళ్ళా మాకు మనకు దర్శనమిస్తాడు. చాలా బాగుంటుంది. ఈ సేవకులు చేసుకున్న అదృష్టం మాత్రమే ఇది. ఓం నమో వెంకటేశాయ. ఎవరికి వీలున్నా సేవకు రండి, చేసి తరించండి. ఓం నమో వెంకటేశాయ. ఇదంతా భక్తుల కోలాహలంలో అసలు సాయంత్రం వరకు గడిచిపోయింది, టైమే తెలియలేదు మాకైతే అసలు ఎంతమంది జనాలు. బాయ్ అండి, నేను మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.